Morning Anjamma. Anjamma, లేచావా? Happy birthday Veda, happy birthday. Happy birthday Anju. Thank you చెప్పు, thank you చెప్పు. Thank you. Good morning. Ready అయిపోయి చేస్తాను. మార్నింగ్ అందరి బాయా. దండం పెట్టుకో, పెట్టు.
హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు స్పెషల్ వ్లాగ్ అది అంజు బర్త్డే అనమాట. ఇక్కడ చూసారా, వాళ్ళ కుమార్తె అత్త తెచ్చిన డ్రెస్ అయితే వేస్తున్నాము. అవన్నీ పెట్టి రెడీ చేయమంటుంది, అందుకే అవన్నీ తీసాను అనమాట. ఇక్కడైతే వాళ్ళ మమ్మీ స్నానం అన్నీ చేయించి తీసుకొచ్చింది. ఇక్కడ చూసారా, డన్ అని చెప్తుంది. రెడీ చేయాలా అంటే డన్ అని చెప్పింది. ఇక్కడైతే డ్రెస్ అయితే వేసాను, చూసారా ఎంత బాగుందో. దానికైతే కలర్ బాగా సెట్ అయింది. ఇప్పుడైతే నేను రెడీ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడైతే కొంచెం మాయిశ్చరైజర్ రాసి పౌడర్ అయితే అప్లై చేస్తున్నాను. మార్నింగ్ మీరు చూసారు కదా, తను గుడ్ మార్నింగ్ చెప్పింది, అలాగే దండం కూడా పెట్టుకుంది. అది కంపల్సరీ చేస్తుందండి, వీడియో కానీ కాదు, కంపల్సరీ లేచాక ఒకవేళ మనం మర్చిపోయినా అది కంపల్సరీ తీసుకెళ్ళమని చెప్తుంది, దండం పెట్టుకుంటుంది. ఇక్కడైతే చూసారా ఎంత బాగా రెడీ అవుతుందో, ఎంత సైలెంట్గా నవ్వుకొని మరి రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, హెయిర్ని ఇలా ఇలా చూసుకుంటుంది. వీడియో ఎడిట్ చేసినప్పుడు చూశాను, చూసారా రానిందో. అంజుకైతే రెడీ అవ్వడం చాలా ఇష్టం అండి. రెడీ అయినప్పుడు ఏమైనా మర్చిపోయినా పెట్టమని చెప్తుంది. ఇక్కడ స్టిక్కర్ పెడుతున్నాను కదా, ఇక్కడ చూడండి స్టిక్కర్ పెట్టుకున్నాను అని వీడియోలో చూపిస్తుంది. ఫ్రంట్ క్యామ్ పెట్టాను నేను అక్కడ. ఇక్కడ చూసారా ఆ హెయిర్ చూసారా ఎలా చూపిస్తుందో. లిప్స్టిక్ పెట్టాలా అంటే ఊ అని చెప్తుంది. అంజుకి ఎంత స్టైల్ చూసారా, మీరు చూస్తే మీకే అర్థమైపోద్ది ఎంత చక్కగా రెడీ అవుతుందో. ఎవరైనా పిల్లలు అయితే రెడీ అవ్వడానికి అస్సలు ఇష్టపడరు, ఎంత అల్లరి చేస్తారో. మంజు అలా కాదు. ఇప్పుడు చూడండి హెయిర్ ఎలా బ్యాక్ వేసుకుంటుందో చూసారా, అంత స్టైల్ అనమాట మంజుగొడికి. సో ఇక్కడైతే మంజుగొడికి చైన్ అయితే వేస్తున్నాను. ఇది మనం పండగలో తీసుకున్నాము, సో అదనమాట. ఇంతకీ అంజు అంజు అంటున్నాను, ఎవరు అనుకుంటున్నారా? అంజు మా అన్నయ్య వాళ్ళ పాప అండి. అది చిన్నప్పటి నుంచి మాకు బాగా అలవాటు అయిపోయింది. అది మంత్స్ బేబీగా ఉన్నప్పటి నుంచి మా ఇంట్లోనే పడుకోవడం అన్నీ అనమాట.
అందుకు అంజు అంటే అంత అటాచ్మెంట్. అది ఒక్కరోజు ఇంటికి రాకపోయినా ఇల్లంతా బోర్గా ఉంటుంది. మాకన్నా మా నాన్నకి ఇంకా పిచ్చదంటే, ఎంత పిచ్చి అంటే మమ్మల్ని అయినా అలా చూసుకోలేదు, దాన్ని ఏమీ అన్నివ్వడు. ఒక్కరోజు ఇంటికి రాకపోతే ఫోన్లు చేసేస్తారు. ఒకవేళ అది మా ఇంటికి అప్పుడే వచ్చి వెళ్ళినా ఏదో 2 రోజులు చూడలేనట్టు వీడియో కాల్స్ అయితే చేసేస్తారు. అంత పిచ్చి అనమాట. ఇంటికి రాకపోతే ఎంత బోరుగా ఉంటుందో, వస్తే అంత గందరగోళం చేస్తుంది. అలా ఉంటుంది మంజుగోడితోని.
అయితే తీస్తున్నాను, యూట్యూబ్లో పెడతాను, అందరూ లైక్ చేయండి అను. Like, share, subscribe.
విన్నారా ఎంత బాగా చెప్పిందో? లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అని చెప్తుంది. దానికి అన్నీ తెలుసండి. మనం ఏం చెప్పకపోయినా అది వీడియోకనే కాదు, నార్మల్గా కూడా దానికి చాలా ఇష్టం. యూట్యూబ్ అంటే వీడియో తీస్తున్నామంటే అలర్ట్ అయిపోద్ది అనమాట. ఇక్కడైతే హెయిర్ స్టైల్ వేస్తున్నాను. ఇవి ఈవినింగ్ పెడతానులే, ఎలాగో పడుకుంటావు కదా, ఈవినింగ్ కేక్ కట్ చేసినప్పుడు వేస్తాను అని చెప్తున్నాను. చూడండి ఎలా తిరిగిపోయిందో జడ వేయించుకోవడానికి. దాని హెయిర్ చూసారు ఎంత బాగుందో. దాని హెయిర్ చాలా బాగుంటుందండి. దాని స్మూత్గా, కర్లీగా, మెయింటెనెన్స్ కూడా ఉండదు మళ్ళీ అంజు హెయిర్కి. అంటే ఆయిల్ పెట్టుకోదు, only head bath Saturday Saturday చేస్తుంది. ఆయిల్ అయితే పెట్టుకోదు, ఎందుకంటే ఆయిల్ పెట్టుకుంటే అంజు పడదు, అంటే కొంచెం ఫీవర్ వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకే దాని ఫేస్ దానికి ఆయిల్ సెట్ అవ్వదు అనేసి ఆయిల్ కూడా రాయము. అయినా దాని జుట్టు బాగుంటుంది. సింపుల్గా చూడండి ఎలా చూస్తుందో. ఇలా అయితే సింపుల్గా హెయిర్ స్టైల్ వేసాను. దానికి అన్నీ అర్థమవుతాయండి. ఓన్లీ మాట తప్పించి అన్నీ అర్థమవుతాయి, అన్నీ తెలుస్తాయి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేను కూడా బాగున్నా.
Bye.
హాయ్ ఫ్రెండ్, బో తింటున్నాను చెప్పు. బో తింటున్నాను.
తింటున్నాను ఫ్రెండ్స్.
ఇక్కడైతే బిర్యానీ సూపర్ అని చెప్తుంది. ఇక్కడ చూసారా పడుకున్నట్టు నటిస్తుంది కానీ పడుకోవట్లేదు. ఏ అంతకు లేచావంటే 5కి లేచాను పడుకుంటాను అంటుంది, కానీ పడుకోదు, నటిస్తుంది అనమాట. యాక్టింగ్ అదంతా.
అంజు వాళ్ళ చెల్లి హాయ్ చెప్పు.
Hi guys.
Hi చెప్పండి. అంజు అయితే ఇప్పుడు కేక్ కటింగ్కి రెడీగా ఉందన్నమాట. కేక్ కటింగ్ చేస్తుంది. హాయ్ చెప్పండి. హాయ్.
Hi.
ఎవరు మీ చెల్లా? మీ చెల్లి అంటే ఇష్టమా, నేనంటే ఇష్టమా?
ఒకసారి చెప్పండి, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
సో ఇప్పుడు కేక్ కటింగ్స్ అయితే రెడీ అయిపోతాం.
రెడీ అవుతుంది,
కేక్ తెస్తున్నారు, ఆ వీడియో పెట్టేస్తాం, చూసేయండి.
చూసేయండి.
బాయ్.
అంజు
స్పీడ్గా రండి కొంచెం.
రావట్లేదే తాత.
ఇక్కడ నించండి. I have surprise gift to you. Please come and stand.
Surprise. Bittu hi చెప్పు. బిట్టు హాయ్ చెప్పు. రెడ్ లైట్ వేసా. ఎవరే
2, 3.
ఎవరు?
Kumar తాత.
ఇక్కడ మా నాన్న డ్యూటీ నుంచి రాగానే చూసారు ఎలాగ ఎత్తుకున్నారో. ఇంక వీళ్ళిద్దరు ప్రేమలు ఇంక చూడలేమన్నమాట. దాని డ్రెస్ బాగుందంట అదే చెప్తున్నారు. ఇంకిద్దరు అద్దంలో చూసుకొని మురిసిపోతున్నారు. ఇలా ఉంటాయి వీళ్ళిద్దరు ప్రేమలు.
జూకి 3 కాస్ట్యూమ్స్ అన్నమాట. ఇది అలమేరమ్మ కొన్నది, అండ్ ఇదేమో వాళ్ళ మమ్మీ కొన్నారు, అండ్ ఇదేమో వాళ్ళ
బా మార్నింగ్ వాళ్ళ కుమార్తె తీసిన డ్రెస్ వేసాం కదా, ఈవినింగ్ వాళ్ళ మేరం తీసిన డ్రెస్ వేద్దాం అనుకుంటే పెద్దది అయిపోయింది. సో అందుకే వేయలేదనమాట.
అంజుకి సర్ప్రైజ్ అన్నమాట. Sir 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 surprise.
1 2 3.
2 3 3 costume.
అయ్యా
Ready, 1.
ఇదే వస్తుంది అటే.
Okay okay.
బీచ్కి తగిలేస్తాను ఇద్దరు నేను.
To you, happy birthday to you. Happy
ఊదగలవా?
ఊదు.
అదే క్లాస్ కొట్టేస్తుంది.
అమ్మ ముందు పడవే. అమ్మ నువ్వు రావద్దనేస్తుంది
శివత్త ఊదే శివత్త.
ఊదే ఊదే ఊదేవే.
ఊదే ఊదే.
12 years old. 1, 2, 3. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
ఇదే మరీ మౌనం ఉండిపోతుంది. ఇది స్మార్ట్ ఇదయ్యే.
కట్ చెయ్యి, కట్ చెయ్యి మరి. అందరూ ఉన్నారు. కట్ చెయ్యి, కట్ చెయ్యి, కట్ చెయ్యి, కట్ చెయ్యి, కట్ చెయ్యి.
Happy birthday to you. Happy birthday.
ఏ వీడియో తీసి ఇలా పెడుతుంది.
తినిపించు, నాన్నమ్మ తినిపించు, నాన్నమ్మకి, నాన్నమ్మకి.
అమ్మ, దాని చేతికి ఏది?
తినే మా వదిన అంజు వాళ్ళ మమ్మీ అనమాట. చూడండి, పక్కన కూర్చుందని లెగిసిపోమని చెప్తుంది, ఫొటోస్ తీసుకుంటుందంట. సో ఈ ఇయర్ అంజు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా అయ్యాయి, చాలా బాగా అయ్యాయి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.